జరుగుతుందని అనుకోవాలి ఇది ఇలాగా ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది?
అది తెలియాలి. అంటే నేను అనేది ఏంటంటే ఇందులో దర్యాప్తు ఇది ఉట్టి ఒక రిపోర్ట్ ఆధారంగా నడవకూడదు, సిబిఐ దర్యాప్తు చేయించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఒక కోణం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చాక కొన్న ట్యాంకర్ కదా అని ఇక్కడ ఆ కంపెనీ ఏమన్నా ఈ మధ్యకాలంలో విదేశీ సంస్థలకి ఏమన్నా ఇదయ్యిందా?
హ్మ్. నెయ్యా? హ్మ్. హ్మ్. అది ఆ ఆల్ఫా అనేది. అంటే ఇంతకుముందు నందిని వాళ్ళకి ఇచ్చేవారంట. తర్వాత ఈయన మార్చేసాడు, ఆల్ఫాకి ఇచ్చారని ఏదో అన్నారు.
ఒక్కళ్ళు కాదు, అది మళ్ళీ తప్పు.
హ్మ్.
ఆల్ఫా కూడా అప్పుడు ఉంది.
హ్మ్.
మొత్తం మూడో నాలుగో సంస్థలు, ఒక్క సంస్థ ఎక్కడ తయారు చేసిస్తుంది నెయ్యి?
అదే సరిపెట్టలేదు అంతా.
మూడు నాలుగు సంస్థలు అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే ఇక్కడ అందులో ఈ ఈ కలిపేటటువంటిది అనేది ఇప్పుడు తిరుమలలోనే ఒక ల్యాబ్ ఉంటుంది, మా బెంగళూరులోను మైసూర్లోనూ ఒక ల్యాబ్ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఈ రెగ్యులర్గా చెకప్స్ ఉంటాయి.
ఉండాలి. అవును.
ఎన్నాళ్ళు వాళ్ళకేమైంది, వాళ్ళకి తెలియలేదా?
అదే కదా మరి. హ్మ్.
ఇప్పుడు ఇది ఇంకోటి, ఈ రిపోర్ట్ అసలు ఎవరివ్వాలి?
హ్మ్.
మొన్న ఆ రోజున ఇవన్నీ టెస్ట్ చేయించినటువంటి ఈవో చెప్పిందేమో దాంట్లో వనస్పతి అని.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేయడం తప్పు నా దృష్టిలో. అది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన రిపోర్ట్ని ఎవరు రిలీజ్ చేయాలి?
హ్మ్. హ్మ్.
టీటీడీ ఈవో చెప్పాలా.
హ్మ్.
కానీ అది తెలుగుదేశం ఎలా రిలీజ్ చేస్తుంది?
అంటే అధికారులు ఉన్నారు కాబట్టి ఇంక ప్రభుత్వం తరపున రిలీజ్ అయినట్టు అనుకోవాలి అది.
అప్పుడు మంత్రి చెప్పచ్చు, ఆనం చెప్పచ్చుగా.
హ్మ్. అదే. హ్మ్.
మధ్యలో ఈ అధికార ప్రతినిధి చెప్పడం ఏంటి?
హ్మ్. హ్మ్.
పార్టీది కాదు కదా అది, అది ఖచ్చితంగా మంత్రి చెప్పాలా.
హ్మ్. ఏదైనా దేవాదాయ శాఖ మంత్రి చెప్పాలి. హ్మ్.
చాలా పెద్ద ఇష్యూ కదా అది.
అవును.